హలో ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే కర్ణగిరికి వచ్చిన దారిలో ఇక్కడ వాటర్ ఉంది. సో మా ఆయన వాటర్ తాగుతానని చెప్పి చూడండి అక్కడ తాగుతున్నాడు. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. సో మైదుకూరు సైడ్ ఉండే పల్లెలు చాలా పీస్ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. నాకు చాలా అంటే చాలా ఇష్టం. చూడండి అక్కడ ఆయన సతవ చల్లడానికి వెళ్తున్నాడు, అంటే చెట్లకి ఎరువు అన్నమాట. చూడండి. సో ఇది కాకి పూలు, చూడండి ఎంత బాగున్నాయో. బాగుంటాయి నీళ్ళు.
ఎండ మంచిది కదరా.
మైదుకూరు దారిలో చూడండి, ఇవి తెల్ల చేమంతులు. సో అక్కడ కనిపించేది ఎల్లో కలరు, తర్వాత వైట్, తర్వాత ఎల్లో, ఇలా వన్ బై వన్ వేశారు. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇక్కడ కరెంట్ ఏమైనా పెట్టారేమో అని నేను భయపడ్డాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు ఫ్లవర్స్. నిజంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. సో పీకాలని ట్రై చేస్తున్నా, కానీ వాళ్ళు అరుస్తారేమో అని భయం వేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో.
మధ్యలో పోవద్దు.
మా ఆయనతో పెద్ద తలనొప్పి ఫ్రెండ్స్. చూడండి ఎక్కడికి పోయినా తిడుతూనే ఉంటాడు. సో ఇది వచ్చేసి పాయిలాకు. సో చూడండి, ఇది పాయిలాకు, మనం పప్పులో వేసుకుంటాం కదా, సో అది. ఇది వచ్చేసి చెంచలాకు. చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు అయితే నేను కోసుకొని వెళ్తాను, మీకు అక్కడ పూలు చూపిస్తాను చూడండి. సో ఎంత బాగున్నాయో. ఏదైనా పల్లెటూరికి మాత్రమే సాధ్యం ఫ్రెండ్స్. చూడండి, ఇది కొత్తిమీర. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అసలు చూడండి ఒక్కొక్క పువ్వు ఎంత అందంగా ఉందో. సో ఒక్కరోజు పూసే పువ్వుకే ఎంత అందమో చూడండి. చూడండి ఎంత బాగున్నాయో. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను అక్కడంతా వెళ్ళట్లేదు, ఇక్కడే చూడండి.
సో ఇవి అక్కడక్కడ వైట్ ఉన్నాయి దీంట్లో. సో చూడండి.
ఉన్నాయి, టమోటాలు ఉన్నాయి.
మేమైతే మైదుకూరు దగ్గర మార్కెట్లో కూరగాయలు కొన్నాము.
ఏం కావాలా?
అన్నీ చాలా తక్కువ రేటు ఫ్రెండ్స్. ఎప్పుడు కనిగిరి వెళ్ళినా కూడా మేము అక్కడే తెచ్చుకుంటాము.
క్యారెట్.
క్యారెట్ చెప్పు.
సో అందుకే ఇక్కడ వీడియో అనేది షూట్ చేశాను.
ఎన్ని కేజీ?
కూరగాయలు అయితే చాలా తక్కువ రేటు, అలాగే చాలా ఫ్రెష్గా
అడుగు ఎంత రేట్లు అడుగు.
ఎంత క్యారెట్?
కూడా ఉన్నాయి.
ఎంతనా?
అందుకే తీసుకొని వచ్చాము మేము.
60? 40. వెయ్యి కేజీ వెయ్యి.
కేజీ 40. దొండకాయలు, అవి దొండకాయలే కదా. బీట్రూటు, చిక్కుడుకాయలు.
చెప్పు అన్న, చెప్పు.
నా దొండకాయలు వేయినా ఒక అర్ధ కేజీ.
మైదుకూరు చుట్టుపక్కల ఉండే గ్రామాలలో ఇలా పండిస్తారు కదా కూరగాయలు, సో అవన్నీ ఇక్కడికి వస్తాయంట.
బీట్రూట్.
అంటే అన్ని ఊర్ల నుంచి కాదు, దగ్గర దాకా ఉన్న పల్లెలలో నుంచి వస్తాయంట ఇవన్నీ. సో ఇక్కడ ఒక చిన్న మార్కెట్ లాగా ఉంది ఇక్కడైతే.
బీట్రూట్ ఉంటాయినా?
సో అన్నీ చాలా రీజనబుల్ కాస్ట్ ఫ్రెండ్స్, ఎక్కువ అయితే ఏమి అంటే ఎక్కువ ధర అయితే చెప్పట్లేదు.
ఎంత కేజీనా? వేసి
అల్లం వచ్చేసి నేను 10 రూపాయలకు అడిగాను, ఇంత చాలా ఎక్కువ ఇచ్చారు. సో మామూలుగా అయితే ఇక్కడ మా సైడ్ అంటే ప్రొద్దుటూరులో మాత్రం ఒక్క ముక్క 10 రూపాయలకి ఒక్క ముక్క ఇస్తున్నారు. ఇంకా ఊర్లో అంగళ్ళ దగ్గర అయితే చిన్న చిన్న చిల్లరంగళ్ళు ఉంటాయి కదా, అక్కడైతే ఇంకా మరీ దారుణము. 5 రూపాయలకి అడిగినా 10 రూపాయలకి అడిగినా చిన్న ముక్క, అంటే మనం అల్లంలో కొట్టేస్తాం కదా, సో అంత ముక్క ఇస్తారు.
ఏయ్
సో అందుకే మేము ఈ మైదుకూరుకి వెళ్ళిన ప్రతిసారి అక్కడే తీసుకొని వస్తాము.
లారీ అన్ని లారీ ఎక్కుదాం ఎక్కుదాం పా పా పదాం ఎక్కిచ్చా పోదాం. అయితావు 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 లారీ పదాం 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 లారీ ఎక్కుదాం.
నా ఉల్లగడ్డలు ఒక కేజీ వేయినా.
తక్కువ మీరు చెప్పు. ఉల్లగడ్డలు అంటావేనా? ఉల్లగడ్డలు ఎంత? ఎంత ఇయ్యి?
KG KG.
40.
అల్లం 10 రూపాయలకి ఇస్తారన్నా?
ఇంకేంటి కాకరకాయలు ఎంత?
ఇంకేం వద్దులే.
చూడండి, నేనైతే ఇవి కర్ణగిరికి వెళ్ళాను నేను. అక్కడ టెంకాయలు కొడతారు జీసస్కి. సో ఆయన నాకు తెలిసిన ఆయన బాగా. సో అందుకని చెప్పి ఇవి తీసుకెళ్ళండి ఎక్కువ ఉన్నాయి అని చెప్పి టెంకాయలు ఇచ్చాడు, పచ్చి టెంకాయలు. సో ఇది నేను వాటర్లో వేసాను ఇలాగా మొత్తం. అంటే టెంకాయ నీళ్ళు అనేది దీనికి ఉంటుంది కదా, సో దానివల్ల ఇదంతా నల్లగా అయిపోతుంది ఎండే కొద్దీ. సో అందుకని ఇక్కడ నీట్ వాటర్లో కడిగేసి పక్కన క్లాత్ తుడిచేసి ఎండలో ఆరబెట్టండి, ఎండిపోతాయి, బాగుంటాయి. తెల్లగానే ఇది నల్లగా అవ్వకుండా తెల్లగానే ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పాడు. సో అందుకని చెప్పి నేను ఇక్కడ కడుగుతున్నాను ఫ్రెండ్స్.
చూడండి, ఇలా నీట్గా కడిగి ఆరబెట్టేసుకోవాలి ఎండలో.
ఇవి మేము మైదుకూరులో తీసుకొచ్చిన కూరగాయలు ఫ్రెండ్స్. అన్నీ కూడా కేజీ, కేజీన్నర అలా తీసుకొచ్చాము. అయినా కూడా తక్కువ రేటే. అంటే టౌన్లో అంటే ప్రొద్దుటూరులో అయితే కేజీ వచ్చేసి 60 రూపాయలు, 70, 80 అట్లా ఉన్నాయి. మైదుకూరులో వచ్చేసి కేజీ 30, 40 అలా ఉన్నాయి. 40 కంటే ఏది కూడా ఎక్కువ లేవు. సో అందుకని చెప్పి అన్నీ తీసుకొచ్చాను. టమోటాలు మర్చిపోయాను. సో టమోటాలు అయితే ఇక్కడ కొంచెం పర్లేదు, మరీ అంత దారుణం కాదు, కానీ బాగానే రేట్ అయితే తక్కువలోనే ఉన్నాయి. సో అందుకు ప్రొద్దుటూరులో అయినా తీసుకోవచ్చులే అన్నట్టు నేను మర్చిపోయాను.
చూడండి, ఇక్కడ కొత్తిమీర ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చారు. ఇది నిన్న సాయంకాలం నేను ట్యూషన్కి వెళ్తూ దారిలో అక్కడ నిలబడ్డాను మా ఆయన కోసం అని చెప్పి. సో అక్కడ అప్పుడే స్టాక్ తీసుకొచ్చారు. అది కొత్తిమీర పొలంలో నుంచి కోసుకొని తీసుకొచ్చి అక్కడ వేశారు. వేసి బండి పైన వేస్తున్నారు. సో చాలా ఫ్రెష్గా ఉంది. బండి పైన వేశారో లేదో ఆడవాళ్ళంతా గుంపులు గుంపులుగా అక్కడ చేరిపోయారు. సో నేను అక్కడ ఉండగానే సగానికి సగం అయిపోయింది ఫ్రెండ్స్.
చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండే ఆకుకూరల్లో ఇంత మంచి స్మెల్ అయితే రావట్లేదు కొత్తిమీర. సో ఇప్పుడు అది నాటు కొత్తిమీర చాలా అంటే చాలా మంచిగా ఉంది. సో నేను కూడా ఒక కట్ట తీసుకొచ్చాను, కట్ట 10 రూపాయలంట. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫ్రెష్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కొత్తిమీర కట్ట. సో అందుకే నేను ఈ వీడియో తీశాను, ఓకేనా.
2 రోజుల తర్వాత ఫ్రెండ్స్ ఇవి నేను ఇలా టెంకాయలు అనేటివి కడిగి ఎండలో పెట్టాను. సో 2 రోజుల తర్వాత చూడండి ఎలా ఉన్నాయి. మొత్తం అయితే అంతా ఎండిపోయాయి, అంటే ఒట్టి కొబ్బరి అంటారు కదా, సో అలా అయిపోయాయి. ఇవి లడ్డు ఏం చేశాడంటే మళ్ళీ నీళ్ళలో వేశాడు. సో అందుకు ఇది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా తెల్లగానే ఉన్నాయి చూడండి. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్ అందరికీ.